అందరికీ నమస్తే అండి. Welcome to AthmeeyaGodavari. మన ఆత్మీయ గోదావరి ఇప్పుడు పశువుల కొట్టంలో ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ ఆవులే. ఈ రోజు ఒక స్పెషల్ వీడియో అయితే ఉంది, రైతులకి చాలా ఉపయోగపడుతుంది అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అలానే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మేము ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. వీడియోలోకి అయితే వెళ్దాం. ఎందుకోసం ఈ వీడియో చేస్తున్నామో మీకు తెలియజేస్తాం. మనం ఇప్పుడు ఆచంట మండలం ఆచంట గ్రామంలోని శేషమ్మ చెరువుకి వెళ్ళే రోడ్లు అయితే ఉన్నామండి. ఇది చక్కని అందమైన పంట పొలాలతో ఉంటుంది. ఈ రోడ్డు చాలా కనుల విందుగా ఉంటుంది. సంక్రాంతి సమయంలో మన ఆచంట గ్రామస్తులందరూ కలకల్లాడుతూ ఈ రోడ్డు అయితే ఫుల్ హుషారుగా ఉంటుందండి. అయితే మనం ఇప్పుడు ఈ రోజు వచ్చిన పర్పస్ ఏంటంటే ఒక రైతు గురించి తెలియజేయాలన్నాం కదా. అయితే వీళ్ళు బ్రాహ్మణులండి, ఆవులు పెంచుకుంటూ ఉంటారు.
30 సంవత్సరాల నుంచి.
సో వీళ్ళు ఒక వినూత్న కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అదేంటో తెలుసుకుందాం. వహి సూర్యనారాయణ గారు, ముత్యాలరావు గారు అనే ఇద్దరు సోదరులు కలిసి 14 సంవత్సరాలుగా పశువుల పెంటని అమ్మకుండా దానిని ఒక రాశిగా చేసి అది ఇప్పుడు ప్రజెంట్ అమ్మాలని ఒక ఉద్దేశంతో ఉన్నారు. సో అసలు ఈ 14 సంవత్సరాలు ఎందుకు ఉంచారు, ఇన్నాళ్ళ నుంచి ఎందుకు అమ్మలేదు అనేది కూడా తెలుసుకుందాం. మీకు కాదు బంగారపు కొండ ఇది.
కొండ
ఒకసారి చూసారా?
గో గోమయం కొండ.
ప్రస్తుత కాలంలో అయితే కనుక అందరూ ప్రతి రైతు కూడా కెమికల్ తోనే వ్యవసాయం చేస్తున్నారు. ఎందువల్ల అంటే పంటలు పండక భూ కాలంలో ప్రతి రైతు కూడా కెమికల్ కొట్టలేని వ్యవసాయం అయితే చేయట్లేదండి. ఎందువల్ల అంటే భూసారం పడిపోతుంది. భూసారం ఎందుకు పడిపోతుంది? పూర్వం మన పెద్దలు పశువుల గెత్తంతో వ్యవసాయం చేసేవాళ్ళు, పశువులని వ్యవసాయంలో అనుసంధానం చేసేవాళ్ళు. ఇప్పుడు రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు పశువులను అయితే పెంచడం మానేశారండి. ఏదో మొక్కుబడిగా వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఇది ఒక మెట్ల వల్ల ఎలా ఏర్పాటు చేశారో తిరుపతి కొండలా ఉంది కదా, కాదండి. పశువుల గెత్తంతో 14 సంవత్సరాలుగా ఒక రైతు పశువుల గెత్తాన్ని ఈ విధంగా సేంద్రియంగా ఒక కంపోస్ట్ ఎరువులా తయారయ్యే విధంగా అయితే ఈ పెంట అయితే అయిపోయిందండి. మీకు ఈ రైతు ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా ఎందుకు ఉంచారు, ఎవ్రీ ఇయర్ తీసుకెళ్లి అమ్మేస్తూ ఉంటారు కదా, ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఉంచారో కూడా తెలుసుకుందాం. ఆ రైతునైతే మీకు పరిచయం చేస్తాం. వాళ్ళు ఎలా నిర్మించారో బాగుంది ఇది చూడడానికి కూడా. ఈ వీడియో చాలా మంది రైతులు సేంద్రియంగా మేము వ్యవసాయం చేయాలి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలానే పశువుల గెత్తం వేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, పశువుల గెత్తం కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇలాంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే 14 సంవత్సరాలు ఒక కంపోస్ట్ లో తయారైపోయింది ఇది. ఇది చేలో వేసడం వల్ల ఏంటంటే భూసారం పెరుగుతుంది కదండి. భూసారం పెరగడం వల్ల ఏంటంటే రైతుకి పెట్టుబడి తగ్గుతుంది, కెమికల్ వ్యవసాయం తగ్గుతుంది. సో ఇది మొత్తం అంతా కూడా ఆవులదేనండి, ఆవులకి సంబంధించిన గెత్తం ఇదంతా కూడా.
చూసారా, ఒక కొండంత బంగారు గనిని ఏర్పాటు చేసుకున్నారు ఈ రైతు. సరే, మనం ఈ రైతుతో మాట్లాడదాం. మనతో వహి సూర్యనారాయణ గారు ఉన్నారండి. ఆయన అడిగి అసలు ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఈ పశువుల గెత్తాన్ని ఇలా రాసిలా ఎందుకు ఏర్పాటు చేశారు, ప్రతి సంవత్సరం అమ్మేసుకోవచ్చు కదా, అసలు ఎందువల్ల చేశారు అడుగుదాం. నమస్తే అండి.
నమస్కారం అండి. మేము గత 2012 నుంచి 20 దాకా 13 సంవత్సరాలు, మొన్న జూన్కి 13 సంవత్సరాలు అయ్యిందండి. ఈ 13 సంవత్సరాల నుంచి 12 ఆవులు మేపుతున్నామండి. మేము 30 సంవత్సరాల నుంచి ఆవులనే మేపుతున్నామండి. రోజుకి 2 గంటలు పడుతుందండి ఈ గోమయం గుట్ట మీద వేయటానికి.
అసలు ఎందుకండి ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఇలా ఉంచేశారు?
అంటే అలాగా సేంద్రియ ఎరువు అవుతుంది, రైతు అలాగే అమ్ముదాం అమ్ముదామని అలా ఉంచేసామండి. ఒకే రైతుకి ఇవ్వాలని. మామూలుగా విడిగా వ్యాపారం చేస్తారు, వాళ్ళకేమో రైతుకి ఇస్తే లాభం వాళ్ళకి, వీళ్ళు లాభం వేసుకుని అమ్ముతారండి. అలా కాకుండా రైతుకి ఇస్తే డైరెక్ట్ గా చేనుకి వేసుకుంటారు, ఓ 25,000 వాళ్ళకి మిగులుతుందండి. ఈ ఖర్చులు ఉండవు. అలాని 12-13 సంవత్సరాల నుంచి మేపుతున్నాం, గోమయం వేస్తున్నామండి. ఇలాగ రోజుకి 2 గంటలు పడుతుందండి ఈ వేయటానికండి.
ఇదంతా వేయటానికి.
పొద్దున్న 6, 9, 12, 3, 6 అండి. అలాగా రోజుకి 2 గంటలు పడుతుందండి వేయటానికి. ఇప్పుడు ఇవి అయితే కూలి 800 అండి. మేము 500 కూలి చొప్పున వేసామండి. లెక్క చూసి రోజుకి 2 గంటల చొప్పున 500 కూలి చొప్పున 160 రూపాయలు అవుతుందండి. మేము ఓన్లీ 40 రూపాయలు ఇమ్మంటున్నామండి. పేడ ఖరీదు కాదు, 160లో 120 తీసేసామండి. ఓన్లీ 40 రూపాయలు ఇమ్మంటున్నామండి. 13 సంవత్సరాలకి 1,82,000 అయిందండి. ఓన్లీ రోజుకి 40 రూపాయలు చొప్పున. అలా నెలకి 12,000, సంవత్సరానికి 14,400 అండి. ఆసక్తి గల రైతులు వచ్చి ఇలా ఈ గోమయం చేలో వేయటం వల్ల రసాయన ఎరువులు అవసరం ఉండదండి. ఓన్లీ యూరియా పిలక కట్టే దశలో వేసుకుంటే సరిపోతుందండి. ఈ ఎరువు వేయటం వల్ల 3 సంవత్సరాల దాకా కాంప్లెక్స్ ఎరువు కానీ రసాయన ఎరువులు కానీ వేయక్కర్లేదండి. భూసారం పెరుగుతుందండి. కొన్నాళ్ళకి ఎరువులు వేసేస్తున్నాం, భూసారం తగ్గిపోతుందండి. అందుకని ఒకే రైతుకి 30 ట్రక్కులు 40 ట్రక్కులు అడిగారండి. మేము ఏమన్నామండి, ఏక గుట్టగా గుట్ట ఇవ్వాలని ఉద్దేశంతో.
మరి ఈ పశువుల గెత్తాన్ని మీ చేలో కూడా వేసుకుంటారా అండి?
మా చేలును తోలేమండి అప్పుడు. అప్పుడు ఎరువులు కాంప్లెక్స్ ఎరువులు రసాయన ఎరువులు వేయలేదండి. ఓన్లీ పిలక టైంలో యూరియా ఒకటి వేసామండి. అలాగా ఇది వేయటం వల్ల 3 సంవత్సరాల దాకా ఎరువులు కాంప్లెక్స్ అక్కర్లేదండి. భూసారం కొర పెరుగుతుందండి దీనివలన.
పెరుగుతుందంటారు. ఇది కూడా అండి మట్టిలా అయిపోయింది.
ఇంకో
మీరు సరిగ్గా చూస్తే పెంటలా లేదు, మొత్తం కూడా
ఇంకో ఇది ఇంకో ఎరువు కింద ఇంకో చూడండి ఎలా అయిపోయింది.
అంగోండి మట్టిలా అయిపోయింది. అది కూడా
ఇది ఎరువు అయిపోయిందండి, కాంప్లెక్స్ ఎరువులు అయిపోయింది. ఇది ఇంకో చూడండి, అంత గడ్డి సంవత్సరానికి 13 ఎకరాలు గడ్డి కొంటామండి, 4000 రూపాయలు చొప్పున.
దీని మీద వేస్తారండి ఆవుల కోసం.
ఇది ఆవులకండి మేత మేత. ఇంకో మాకు ఒక్క పైసా ఏం ఉండదండి ఇది అమ్మటం వల్ల. అది అది ఆ గడ్డికి సరిపోతుందండి. ఎకరానికి ఎకరం గడ్డి కొంటే 4000 అండి. మాది కొని ఎగుమతి చేసి ఇది ఇక్కడికి ట్రాక్టర్ మీద తేవటానికి 6000 దాకా అవుతుందండి. ఒక 12 ఆవులకి 12 ఎకరాలు సంవత్సరానికి.
అవునండి.
అలాగా
చూసారు కదా అండి, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేము ఇవి పశువుల పెంటని మా చేలో వేసుకుంటాము అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఒకటే రైతుకి ఇస్తే ఆ రైతు వేసుకుంటే దాని ఉపయోగాలు 10 మందికి తెలుస్తాయి కదా, ఇంకా కొంతమంది పశువుల్ని పెంచుతారు, ఇలానే పశువుల పెంటని ఇలా తయారు చేసుకుంటారు కదా అనే ఒక ఉద్దేశంతో ఆయన ఒకటే రైతుకి ఇవ్వాలనుకుంటున్నారు. మీలో ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి చేలో వేసుకుంటాము అనుకుంటే కనుక ఈయన్ని కాంటాక్ట్ అవ్వచ్చు ఆ రైతునైతే. పెద్దలందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు వ్యవసాయస్తులు అయితే కనుక పశువులు ఉండేవండి. పశువుల్లో ఖచ్చితంగా ఆవు అయితే ఉండదు. ఆవు తల్లితో సమానం అంటారు. పసిపిల్లలకి తల్లిపాలు లేని పిల్లలకు కూడా ఆవు పాలు పడితే తల్లిపాలతో సమానం అంటారు కదా అండి. అలాంటి ఆవులు కనుమరుగైపోతున్నాయి. ఆవులు పెంచడం కూడా మానేస్తున్నారు. అంటే ఆవు తక్కువ పాలు ఇస్తుంది, సో మనకి ఎక్స్పెన్సెస్ అయ్యి ఎక్కువైపోతున్నాయి, మేతకది ఎక్కువైపోతుంది, మేము పెంచలేము, మేము భరించలేము అని చెప్పి ఆవులు పెంపకాన్ని కూడా మానేస్తున్నారండి. అలా కాకుండా ఆవులు పెంచితే ఆవు వల్ల చాలా ఉపయోగాలు అయితే మన అందరికీ ఉంటాయి. ఆవు పాలు తాగితే క్యాన్సర్ రాదంటారు, క్యాన్సర్ కణాలు తగ్గుతాయి అంటారు. అలానే ఆవు మూత్రం తాగితే మన బాడీలో ఉన్న క్యాన్సర్ సెల్స్ చచ్చిపోతాయి అంటారు. ఇలానే గోమయం, మన ప్రతి పూజలలో ఒక పూజ చేయాలంటే ఖచ్చితంగా మనకు గోమయం కావాలి, ఆవు మూత్రం కావాలి. సో ఆవు విశిష్టత మన జీవితంలో చాలా ఎక్కువ ఉంటుందండి. మన జీవన విధానంలో ఆవు ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉంటుంది. అందరూ కూడా ఖచ్చితంగా వ్యవసాయం చేసేవాళ్ళు ఒకటో రెండో ఆవుల్ని పెంచాలని ATHMEEYA GODAVARI తరపు నుంచి చిన్న విన్నపం అండి మీ అందరికీ కూడా. సరదాగా మనం కూడా ఈ కొండ అయితే ఎక్కుదాం.
జాగ్రత్త అండి, జాగ్రత్త. అమ్మో అమ్మో ముందుకే వాళ్ళకి చెయ్యి అంటాను.
చూడండి అసలు ఎంత హైట్ లో ఉంది ఇదంతా కూడా. మరి ఈ పశువుల గోమయం మొత్తం కూడా ఎవరు కొనుక్కుంటారో తెలియదు కానీ ఇదంతా కూడా ఒక కంపోస్ట్ ఎరువులా, ఒక మట్టిలా తయారైపోయిందండి. ఇది చాలా బాగుంది.
ఒక రైతు వస్తున్నారండి, ఆయన కూడా ఈ పెంట గుట్ట గురించి అడుగుదాం. అంటే పక్క రైతే ఆయన. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఈ పక్క రైతేనా?
పక్క రైతేనండి.
ఈయనేంటండి 14 సంవత్సరాల నుంచి ఒక కొండలా మొత్తం పెంట గెత్తం వేసేసారు, పశువుల గెత్తం.
అది యాక్చువల్గా అండి, ఇది పట్టిక మనం సేల్ చేసుకుంటే అండి, మనకి వరి మొక్క ఒక మొక్క అంటే 14 రకాల ఉపయోగాలు ఉన్నాయి. జింక్ అని ఇంకా మన నేల కోత గురి కాకుండా ఇప్పుడు మన నీరు వెళ్తుంది కదా, ఆ నీరు పొలం పై సారం కొట్టుకుపోద్ది. ఈ పేడ వేయటం వల్ల ఆ సారం కూడా కొట్టుకుపోకుండా కాపాడుతుందండి. దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే సేంద్రియ వేయటం వల్ల మనకు నేచురల్ ఆర్గానిక్ టైప్ వచ్చింది కదండి. అలాగే మనకు ఆర్గానిక్ మంచిదండి. ఇది పేడ వేసి పండించడం పూర్వం అయితే మనకి ఇది ఈ పేడ మీద పండించేవారండి. ఎందుకంటే హరిత విప్లవం రాకముందు ఇది లేదు, మనకి డిఏపీలు యూరియాలు లేవు. అంతకుముందు వేరుశనగ పిండి పేడ గట్రా వేసి పండించేవారు. అది ఆరోగ్యం బాగుంటుందండి. ఎందుకంటే ఆరోగ్యం బాగోవాలంటే ఆర్గానిక్ ఫుడ్ మంచిదండి. ఇలాగా దీన్ని ఈ పేడ వేసి సస్యరక్షణ చేయడం చాలా ఉపయోగం, చేనుకు మంచిది. చేను యొక్క న్యాచురల్ పోదు, దాని కొత్త పుట్టిదనం సారదానం పోదు అన్నమాట.
ఏంటంటే అండి, ఇప్పుడు రైతులు ఎవరు ఆవులు మేపట్లేదు.
అంటే ఎట్లాగంటే అమ్మా, మన ఏరియా మేపుతలేదు. మెట్ట ఏరియాలో డైరీ ఫార్మ్ పెట్టి ప్రత్యేక ఆవులు మేపుతుంది. ఎందుకంటే ఒక ఆవు 20 నుంచి 30 లీటర్లకు పాలిస్తుంది. ఆ రకం కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మా డెల్టా ఏరియా, మా ఏరియాలో బాగా తగ్గిపోయింది ఆవులు మేపడం. దానివల్ల మాకు అంత ఇన్కమ్ రావట్లేదు ఆవుల మీద. ఎందుకంటే ఆవు పాలు మాకు లీటర్ 30 రూపాయలు వేస్తారు, అది గేదె పాలు అనుకోండి 70 రూపాయలు వేస్తారు పేటను బట్టి. ఆ రకం దాని మీద రైతులు కూడా కొంత ఆవులు మేపడం మానేశారు. లాభం నష్టమో వీళ్ళ ఆవులను అలాగే పాపం మన 30 సంవత్సరాలు బట్టి వీళ్ళ తమ్ముడు గారు నా ఫ్రెండ్, నా క్లాస్మేట్, అతను ఒక ఆవుని చిన్న ఆవును కొన్నాడు. ఆ ఆవు మీద అలా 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 30 ఏళ్ళు బట్టి అలా డెవలప్ చేశారండి. ఆ రకంగా ఎదరగలుగుతుందండి. అది ATHMEEYA GODAVARI నా ప్రోగ్రాం ద్వారా కార్యక్రమం చేయడం రైతులకు ఉపయోగపడుతుందండి. ఇది మంచిగా ఉందని మేము అనుకుంటున్నాము.
చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు, ఇలాంటి మంచి మంచి సందేశాత్మక వీడియోలన్నింటినీ కూడా ATHMEEYA GODAVARI ఛానల్లో చూడాలంటే కనుక ATHMEEYA GODAVARI ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.